వరలక్ష్మి వ్రతానికి ముందు రోజునే మనం సిద్ధం చేసుకోవాల్సినటువంటి పూజా సామాగ్రి అండి. పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో మీ ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో కూడా మనం తెలుసుకుందామండి. పూజ చేయడానికి మనం ముందుగానే సిద్ధం చేసుకోవాల్సినటువంటి పూజా సామాగ్రి అండి. వరలక్ష్మి అమ్మవారి పటాన్ని ఎంపిక చేసుకునేటువంటి విషయంలో కూడా మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చుని ఉండేదిగా చూసుకోవాలండి. అండ్ అలాగే ఆకుపచ్చని చీరతో వెనకాల కలశంతోనూ అటు ఇటు ఏనుగులతో ఉన్నటువంటి అమ్మవారి పటాన్ని మనం పూజించడం అనేది చాలా విశేషమండి. అండ్ రాగి లేక వెండి చెంబు కలశం పూజ కోసం 2 కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచుకునేందుకు, మరొకటి అమ్మవారిని నివేదించుకునేందుకు. 3 బ్లౌజ్ పీసెస్ అండి. ఒకటి మనం కలశం పైన ఉంచుకోవడానికి, మరొక 2 అనేది అమ్మవారికండి చీరతో పాటుగా వాయనం ఇచ్చేందుకండి. అండ్ ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలు ఇవ్వగలిగితే వాయనంగా ఇవ్వాలి అనుకునేటువంటి వారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టేసుకోవాలండి. అండ్ 2 పీటలు అనేవి, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచుకునేందుకు, రెండవది కలశాన్ని స్థాపించేందుకు. ఇందులో ఒకటే పీట గనుక ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకును కూడా పెట్టుకోవాలండి, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ అరకిలో బియ్యం అండి. ఎందుకంటే ఈ బియ్యాన్ని పీట లేదా ఆకు మీద పోసి దాని మీద మనం కలశాన్ని పెట్టాల్సి ఉంటుందండి. అండ్ అరకిలో శనగలండి. అమ్మవారికి ముత్తైదువులకు మనం పంచేందుకు ముందు రోజు మనం నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అండ్ ముందు రోజు విడి పువ్వులండి. అలాగే అమ్మవారికి 5 రకాల పువ్వులతో అర్చిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారండి. మ్యాక్సిమం 5 రకాల పువ్వులు, వాటిల్లో గులాబీ పువ్వులు అమ్మవారికి అత్యంత ప్రీతమని చెప్పవచ్చు. 5 రకాలు కుదరనప్పుడు తెలుపు లేక ఎరుపు రంగు పువ్వులతో పూజించుకోవచ్చు. 2 పూలమాలలు అమ్మవారి పటానికి మనం వేసుకోవడానికి కలశానికి ఎరుపు లేదా తెలుపు రంగు పూలమాలను మనం వేసుకోవచ్చండి. అండ్ ముగ్గు వేయడానికి కాస్త బియ్యపు పిండిని, పసుపు కొమ్ములు 2 మంచిది కనుక అవి 2 అమ్మవారి దగ్గర పెట్టుకోవడం కోసం అండి. ఏనుగులు లేకపోతే పసుపు కొమ్ములను అమ్మవారి చుట్టూతో పెడతారు. అండ్ పసుపు కుంకుమలు అండి అమ్మవారి పీటకు వాటికి తాంబూలంలో ఇచ్చేందుకు, మనం వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడానికి వాటికి. అండ్ 2 డజన్ గాజులు అండి అమ్మవారికి ముత్తైదువులకు వాయనం ఇచ్చేందుకు, చీర అమ్మవారికి మనం పూజలో ఉంచేందుకు. ఒక చీర ఆకుపచ్చ లేక ఎరుపు రంగులో పసుపు రంగులో ఉండే విధంగా చూసుకోండి. గంధం డబ్బా కూడా ఒకటి అమ్మవారి పటానికి పెట్టేందుకు, ముత్తైదువులకు పెట్టేందుకు కూడా యూస్ చేయాలి అండి. అండ్ 3 డజన్ల తమలపాకులు అండి అమ్మవారి కలశానికి అండ్ ముత్తైదువులకు తాంబూలంలో ఇచ్చేందుకు.
2 డజన్ల అరటిపళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లరి డబ్బులు, పసుపు, కుంకుమ ప్యాకెట్స్ ఇవన్నీ తమలపాకుల్లో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావాల్సినవి అండి. అండ్ మామిడాకులు ఇంటి గుమ్మానికి కట్టేందుకు, పూజ గదిని అలంకరించేందుకు, కలశాన్ని పెట్టేందుకు, దారం రీలు. అది ఎందుకు అంటే మనం తోరం పూజ చేసుకుంటాం కదా, తోరం కంపల్సరీ మనం కట్టుకుంటాం కదా, ఆ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కంకణం కోసం మొత్తం మనం 5 ప్రిపేర్ చేయాల్సి ఉంటుందండి. అండ్ అమ్మవారికి పానకం అంటే చాలా ప్రీతి కాబట్టి యాలకులు వేసి పానకం చేసి అమ్మవారికి నివేదన చేయడం అనేది చాలా మంచిది. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించేందుకండి. అండ్ అలాగే చలిమిడి నివేదించాలి అనుకుంటే బెల్లం మీద ముందు రోజునే కొని తెచ్చుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూర్ణాలు, అమ్మవారి నైవేద్యంగా పూర్ణాలు, గారెలు, పరమాన్నం, దద్దోజనం, పులిహార లాంటివి చేసుకుంటూ ఉంటారండి. కంపల్సరీగా అమ్మవారికి దద్దోజనము, పులిహార, పూర్ణాలు చేయడం చాలా విశేషం. మనకున్న ఆర్థిక సమస్యలు, సంపాదన పెరగడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. పంచామృతం కోసం అండి, మనం దగ్గర గనక అమ్మవారి విగ్రహం ఉంటే దానికి మనం అభిషేకం చేసుకోవడానికి ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె ఇలా 5 రకాలు పళ్ళు సిద్ధం చేసుకోవాలి. అమ్మవారిని నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి కాకుండా అమ్మవారి పూజకు కావాల్సినవి ముందు రోజు ఇంట్లోనే మనం ఉండేటట్టుగా సిద్ధం చేసుకోవాలండి. అండ్ అలాగే దీపారాధన చేయడానికి కుందులు, అమ్మవారికి తామర ఒత్తులు అంటే చాలా ఇష్టమండి దీపారాధన కాబట్టి ఆ ఒత్తులు చేసుకొని ఆ దీపారాధన వెలిగించుకోవాల్సి ఉంటుందండి. ఆచమనీయం చెప్పడానికి కూడా పంచపాత్ర, ఉద్ధరణి అనేవి కంపల్సరీగా ఉండాలి. అండ్ చిన్న పళ్ళెం అండి, హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం అనేది మనకి కంపల్సరీగా కావాలి. అండ్ ముద్ద కర్పూరము నివేదన చేసే సమయంలో ముగించడానికి మనం హారతి ఇవ్వడానికి గంట, వీటితో పాటుగా అక్షింతలు, అగరబత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఎలాగో తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కాబట్టి మనకి పెద్ద వీటి గురించి ఇబ్బంది లేదు. వీటన్నిటికీ ముందు రోజు సిద్ధం చేసుకున్నాం కనుక మనం పక్కనే పెట్టుకున్నట్లయితే మనకి ఏది హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవడానికి ఉంటుందండి. అందుకని మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.